పరిస్థితి జోబు జోబుంటేనే పరిస్థితి. జోహార్ ఇంద్రారెడ్డి, జోహార్ జోహార్ ఇంద్రారెడ్డి, జోహార్ జోహార్ ఇంద్రారెడ్డి, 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 జోహార్ ఇంద్రారెడ్డి, జోహార్ ఇంద్రారెడ్డి.
అందరూ పట్టుకోరు, అందరూ పట్టుకోరు.
జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, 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 జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న. జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న, జోహార్ ఇంద్రన్న.
మన తెలంగాణ అభిమాన నాయకుడు పట్లోళ్ల ఇంద్రారెడ్డి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలకు అందరికి కూడా ఈరోజు మహేశ్వరం నియోజకవర్గ సంబంధించినటువంటి సబితమ్మ అభిమానులకు, ఇంద్రారెడ్డి గారి అభిమానులకు, రంగారెడ్డి జిల్లా సంబంధించినటువంటి ఇంద్రన్న గారి అభిమానులకు అందరికీ కూడా ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఈరోజు అన్న ఇంద్రన్న గారి జన్మదిన సమ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నిజంగా కూడా తెలంగాణకు సంబంధించినటువంటి మలిదేశ ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుడు మన పట్లోళ్ల ఇంద్రారెడ్డి గారు. నిజంగా కూడా ఆయన ఒకసారి తెలంగాణ ఉద్యమం నిద్రపోతున్న సమయమున మరొక్కసారి మరి ఒక్కసారి ఈ యొక్క తెలంగాణ ఉద్యమాన్ని లేవనెత్తినటువంటి ఉద్యమకారుడు మన పట్లోళ్ల ఇంద్రారెడ్డి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలంగాణ వారి కుటుంబం కూడా తెలంగాణ గురించి, తెలంగాణ రావాలని చెప్పి ఎంతో ఆశ ఆశలను వెల్లుబుచ్చి తెలంగాణ సాధించే వరకు కూడా ఆయన ఆశయాలను కొనసాగించినటువంటి తెలంగాణ ఆ ప్రజలకు గాను, తెలంగాణ అభిమాన ఇంద్రన్న అభిమానులకు గాను అందరికీ కూడా మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈయన యొక్క ఆశయాలను, ఇంద్రన్న యొక్క ఆశయాలను ముందు ముందు కూడా తీసుకుపోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నిజంగా కూడా ఇంద్రన్న గారి మరొక ఈ రోజు ఇంద్రన్న జయంతి సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున ప్రతి ఒక్క ఇంద్రన్న అభిమాని, సబితమ్మ అభిమాని ఈ రోజు జయంతి సందర్భంగా వారి కౌకుట్లకు, వారి స్వగ్రామానికి అక్కడ జయంతి యొక్క వేడుకలు జరుగుతున్న సందర్భంలో అందరం కూడా కౌకుట్లకు బయలుదేరుతా ఉన్నాము. మరొకసారి ఇంద్రన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. Thank you.